హలో అండి, ఇవాళ మీ అందరి కోసం కథ. వినయ్ ఉద్యోగంలో చేరి అప్పుడే ఆరు నెలలైంది. అది ఊడి కూడా రెండు రోజులు కావస్తుంది. ఈ దేశం కాని దేశంలో, ఈ కాలం కాని కాలంలో తనకున్న క్వాలిఫికేషన్కి ఉద్యోగం వేటలోనే దాచిన డబ్బంతా అయిపోయేటట్టు కనిపిస్తుంది. తనకి తెలిసిన వాళ్ళు చాలామంది చేస్తున్నట్లు ఈ ముసురు తగ్గే వరకు ఇండియా గూట్లో తలదాచుకుంటే ఎలా ఉంటుంది? తీవ్రంగా ఆలోచిస్తున్నాడు వినయ్. ఇది చావు బతుకుల సమస్య. ఇంతలో ఎప్పుడూ లేనిది ఇండియా నుండి నాన్న ఫోన్ చేసి వెంటనే తిరిగి చెయ్యమని చెప్పి ఫోన్ కట్ చేశాడు. అలాగే చేశాడు వినయ్. హలో నాన్న, నేను వినయ్ని. ఆ ఏరా బావున్నావా? నేను బాగానే ఉన్నా. అమ్మెలా ఉంది? బాగానే ఉంది కానీ నీతో ఒక విషయం మాట్లాడాలని ఫోన్ చేశారా. డబ్బేమన్నా కావాలంటాడా? గతుక్కుమన్నాడు మనసులోనే. అదేరా, మీ కృష్ణమూర్తి మావయ్య వాళ్ళ అమ్మాయిని నీకిస్తా అంటున్నాడు. ఓ నలభై లక్షల దాకా ఇస్తాడంట. ఏ విషయం చెప్పమని ఫోన్ చేశాడు. నిన్నడిగి చెప్తానని చెప్పా. తెలిసిన సంబంధం, మేనరికం, అదీకాక అమ్మాయి కూడా చిన్నప్పటి నుండి మన కళ్ళ ముందే పెరిగిన పిల్ల. ఏమంటావ్? నాన్ స్టాప్గా చెప్పుకుంటూ పోతున్నాడు. ఆలోచనలో పడ్డాడు వినయ్. నేననేదేముంది గాని అమ్మేమంటుంది? అంతిస్తామంటే అమ్మ మాత్రం వద్దంటుందా? మీ అమ్మ ఓ సంబరపడిపోతుంది. సొంత అన్న కూతురే కదా, వద్దంటుందా? అది సరే, బయటైతే ఇంకా ఎక్కువిస్తారేమో. అది నిజమే అనుకో. కాకపోతే చిన్నప్పటి నుంచి అనుకుంటున్నాం కదా. ఇంకో విషయం, వాళ్ళ కొడుకు రాంబాబు గాడేటు అమెరికాలోనే సెటిల్ అయిపోయా. వీళ్ళిక్కడ సంపాదించిందంతా ఇంకా అమ్మాయికే కదా వస్తుంది. ఇప్పుడు నలభై ఇచ్చినా తర్వాత చాలానే వస్తుంది. అమ్మనా నాన్న, ఎంత దూరం ఆలోచించావు? ఈ ఐడియా నాకు తట్టనే లేదు మనసులో అనుకున్నాడు. ఏం ఆలోచిస్తున్నావు? సమాధానం రాకపోవటంతో రెట్టించాడు తండ్రి. ఆలోచించేందుకు ఏముంది, మీ ఇష్టం. మరి నువ్వు రావటానికి ఎప్పుడు కుదురుతుందో చెప్తే అప్పుడు ముహూర్తాలు పెట్టిద్దాం. ఒక నెల రోజుల్లో ఇక్కడ నా కాంట్రాక్ట్ అయిపోతుంది. అప్పుడు రావటానికి కుదిరిద్ది. కాంట్రాక్ట్ ఏమిటి? పర్మనెంట్ ఉద్యోగం కాదా? ఇక్కడలా ఉండదు. అయితే తర్వాత వెంటనే ఇంకో ఉద్యోగం దొరుకుద్దా? ఏదో ఒకటి దొరికిద్దిలే. కొద్దిసేపు ఊర్లో విషయాలు మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. ఒకవైపు ఆనందం, మరోవైపు బాధ. ఎంతలో ఎంత మార్పు. పుట్టగొడుగుల్లా లేచినా డాట్ కామ్లు కామ్గా సర్దుకుంటున్నాయి. ఇప్పట్లో ఉద్యోగం దొరక్కపోతే తలుచుకోవటానికే భయంగా ఉంది. ఎక్కడ చూసినా తెలుగు వాళ్లే, తనలాంటి వాళ్లే. ఒకరికొకళ్ళు వీళ్ళే పోటీ. ఏ ఉద్యోగానికి వెళ్ళినా చూస్తుంటే తనే అందరిలోకి ఆలస్యంగా వచ్చినట్లున్నాడు. నాలుగైదేళ్ల క్రితం చేపల చెరువులు వేసిన వాళ్ళు లక్షలు కోట్లు సంపాదిస్తున్నారని ఊర్లో పొలాలన్నీ చెరువులుగా మార్చి చివరకు ఇల్లు కూడా అమ్ముకున్నారు జనం.
ఆ తరువాత కోళ్ల ఫారాలు, ఆ తర్వాత రొయ్యల చెరువులు, ఆ పైన నాపరాళ్ళు, ఆ అన్నిటినీ మించి ఈ కంప్యూటర్ పిచ్చి. డిమాండ్ బాగా ఉన్నప్పుడు అందరూ అదే చెయ్యబోవటం మన వాళ్ళ స్వభావంలా ఉంది. ఎవరో ఒకడు ఏదో కొత్త దానిలో ఎంతో కొంత సంపాదిస్తే ఓ వంద మంది అదే బిజినెస్ చేసి మనం కూడా సంపాదిద్దాం అనుకుంటున్నారే కానీ దానిలో ఇంతమందికి అవకాశం ఉందా లేదా అని ఆలోచించరు. కాకపోతే తండ్రితో మాట్లాడిన తర్వాత వినయ్కి కొంత ధైర్యం వచ్చింది. ఉద్యోగం దొరక్కపోయినా కట్నం డబ్బుతో ఏదో బిజినెస్ అయినా పెట్టుకోవచ్చు. తిరుగు ప్రయాణం వైపుకు మళ్ళినాయి ఆలోచనలు. వినయ్ తండ్రి శేషగిరిరావు కూడా అదే సమయంలో ఆలోచనలో విహరిస్తున్నాడు. ఎంతలో ఎంత మార్పు, నిన్నగాక మొన్నలా ఉంది వినయ్ కాలేజీ డిగ్రీ పూర్తి చేసి పనేం లేక ఊళ్ళ మీద తిరగటం. ఆ రోజు కాలింగ్ బెల్ మోగుతుంటే నిద్రలోంచి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూశాడు తను. గోడ గడియారం మూడు గంటలైనట్టు చూపిస్తుంది. ఇప్పుడెవరబ్బా అనుకుంటూ కలేమో అని ఆలోచిస్తుంటే మళ్ళీ బెల్ మోగిన శబ్దం. పక్కనే ఉన్న భార్యను నిద్రలేపబోయాడు. బెల్ మోగిన శబ్దం కూడా వినిపించినంత గాఢ నిద్రలో ఉంది. కళ్ళు నులుపుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ అతి కష్టం మీద తలుపు వైపు నడిచాడు. తన ప్రమేయం లేకుండా కుడి చేతి చూపుడు వేలు స్విచ్ మీద పడింది. లైటు వెలిగింది. తలుపు తెరిచి ఎదురుగా నిల్చొని ఉన్న కొడుకుని చూడగానే కళ్ళల్లో ఆనందం. ఏరా, ఇదేనా రావటం? నవ్వుతూ అవును అంటూ లోనకి నడిచాడు. ఏమో అబ్బాయి వచ్చాడులే, తట్టి లేపాడు పార్వతమ్మను. చివుక్కున లేచి కూర్చుంది. ఆమె కళ్ళు కొడుకు కోసం వెతికాయి. కుర్చీలో కూర్చొని షూస్ విప్పుతున్న అతన్ని చూడటంతోనే ఏరా భోజనం చేసే బయలుదేరావా అని అడిగింది. ఆ తిన్నానమ్మా. ఏరా ఇలా చిక్కిపోయావు? వేళకి తింటున్నావా లేదా? నేను చిక్కిపోవటం ఏంటమ్మా? ఏం తింటున్నావురా, రోజు రోజుకి తెగ బలిసిపోతున్నావు? నవ్వుతాలుగా రోజు ఫ్రెండ్స్ అనే మాటలు గుర్తొచ్చినాయి. ఉదయం తొమ్మిది గంటలైంది. అసలు విషయం మెల్లగా బయటపెట్టాడు వినయ్. శేషగిరిరావుకు తిక్కరేగింది. చదువు అయిపోయి రెండేళ్లయింది. ఆ సివిల్ ఇంజనీరింగ్ పూర్తయ్యి కావటంతోనే ఉద్యోగం వచ్చేస్తుంది. ఆ తరువాత ఓ వరగబెట్టేస్తా అన్నావు. సరే అని వేలకు వేలు పోసి ఆ డిగ్రీ పూర్తి చేయించా. ఆ తరువాత మళ్ళీ ఏవో జాంగ్రీలని గింగ్రీలని ఇంకో లక్ష వాటి మీద తగిలేశావు. ఇప్పుడు అమెరికా పోవటానికి వాడికెవరికో రెండు లక్షలివ్వాలి అని వచ్చి కూర్చున్నావు. ఇక్కడ డబ్బులేమన్నా చెట్లకు కాస్తున్నాయా? ఇక నా వల్ల కాదు, ఒక్క పైసా కూడా ఇవ్వను. నీ తర్వాత చదువులైపోయినా వాళ్ళు బోలెడు మంది పైసా ఖర్చు పెట్టకుండా అమెరికా వెళ్ళి లక్షలు సంపాదిస్తున్నారు. వాళ్ళని చూసైనా బుద్ధి తెచ్చుకో. ఎవరినో చూసి బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం నాకు లేదు. నా ఇండివిజువాలిటీ నాకుంది. మెల్లగా అన్నా అవి శేషగిరిరావు చెవుల్ని చేరినయ్యి.
ఆ తల్లిదండ్రుల్ని పోషించాల్సిన ఈ వయసులో కూడా వాళ్ళ మీద ఆధారపడదమేనా నీ ఇండివిజువాలిటీ? ఇంతవరకు తగలబెట్టింది చాలు. పెట్టాబేడా సర్దుకోనొచ్చేయి. ఇక్కడే వ్యవసాయం చేసుకొని బతకచ్చు. అప్పటిదాకా మాట్లాడకుండా అన్నీ వింటున్న పార్వతమ్మ ఇక తప్పదని రంగంలోకి దూకింది. అయ్యిందేదో అయ్యింది. చెట్టంతా కొడుకును పట్టుకొని ఎందుకండి అలా అంటారు? మనకున్నది ఒక్కడే కదా. రేపైనా వాడికివ్వాల్సిందే కదా. మీ మాటలకు నొచ్చుకొని రేపు వాడేమన్నా చేసుకుంటే? చాలు ఆపు దరిద్రపు నోరు నువ్వును. ఆ నాది దరిద్రపు నోరే. మరి మీ ఆలోచనలేమయ్యాయి? ఒకసారి ఆలోచించండి. వీడు ఒకసారి అమెరికాలో అడుగుపెట్టి ఉద్యోగంలో చేరాడంటే చాలు, వీడి రేటు ఇప్పుడున్న దానికి నాలుగు రెట్లవుతుంది. ఆ ఇక్కడ రెండేళ్లుగా రాని ఉద్యోగం అక్కడికి వెళ్ళగానే వచ్చి ఒళ్ళో పడుతుందా? వీడు అక్కడికి వెళ్ళాక కూడా ఖర్చులకు మనం పంపాల్సిందే. ఇక్కడైతే నెలకు రెండు మూడు వేలు, అక్కడైతే ఒకటి రెండు లక్షలు, అంతే తేడా. మీరు మరీ విడ్డూరంగా మాట్లాడకండి. మా అన్న కొడుకు రాంబాబు వాడేం పెద్ద తెలివైనోడా? అమెరికా వెళ్ళి హాయిగా ఉద్యోగం చేసుకోవటం లేదు. వాడికిచ్చినోళ్ళు మనోడికివ్వరా? ఆరు నెలల క్రితం వాడికి పిల్లనివ్వటానికే రాని వాళ్ళు ఇప్పుడు ఇరవై లక్షలు ఇస్తామంటున్నారు. మనోడికి ఉద్యోగం లేకపోయినా పిల్లనిస్తామని బోలెడు మంది అడుగుతున్నారు. వీడొక్కసారి అమెరికాకు వెళ్ళాడంటే ఇంకేమైనా ఉందా? నీ మొహం వీడికి పిల్లనిస్తానంటుంది వీడి ముఖం నీ ముఖం చూసి కాదు. వీడికి ఉద్యోగం లేకపోయినా నేను సంపాదించిందుందిగా దాన్ని చూసి. అంటే మీ ఆలోచనలు మీవే గాని వాడి భవిష్యత్తు గురించి ఆలోచించరన్నమాట. ఒరేయ్ వినయ్, ఆయన మాటలు నువ్వేం పట్టించుకోకు. ఆ వాడినట్టా వెనకేసుకొచ్చే ఎందుకు పనికిరాని వెధవం చేశావు. పైకలా అన్నా తను ఓడిపోయానని ఆయనకి అర్థమైపోయింది. సాఫ్ట్వేర్కి బోలెడ్ డిమాండ్ ఉందని విని కూడా ఇంతకు ముందెప్పుడూ దాని గురించి ఆలోచించలేదు వినయ్. అనుకోకుండా ఇంకేదో పని మీద ఓసారి హైదరాబాద్ వెళ్ళటం జరిగింది. అక్కడ దిగగానే ఎక్కడ చూసినా ముప్పై రోజుల్లో అది నేర్పుతాము ఇది నేర్పుతామంటూ పెద్ద పెద్ద బ్యానర్లు, పేపర్ తీస్తే ఫ్రీ ప్రాసెసింగ్ అంటూ కన్సల్టెన్సీ యాడ్లు అంతా చూస్తుంటే ఏదో ఓ కన్స్ట్రక్షన్ కంపెనీలో చేరి ఎండలో మాడే కంటే ఓ రెండు మూడు నెలలు కష్టపడితే ఎంచక్కా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోవచ్చు అనిపించింది. బాగా డిమాండ్ ఉన్న జావా అయితే బెటర్. ఆలోచన రావటమే తరువాయి. ఇంటికి బయలుదేరటం, తండ్రి దగ్గర డబ్బు సంపాదించి తిరిగి రావటం, ఫీజు కట్టడం అన్నీ చకచకా జరిగిపోయాయి. మొదటి రోజు క్లాస్లో అడుగుపెట్టాడు. క్లాస్ రూమ్ చూడగానే ఆశ్చర్యం. ఓ పెద్ద హాల్, మూడు వందల దాకా చైర్స్, హాల్లో నాలుగు వైపులా స్పీకర్లు, మధ్యలో ఓ కంప్యూటర్కు కనెక్ట్ చేసి ఓ చిన్న ప్రొజెక్టర్, గోడకు వేలాడుతూ ఓ స్క్రీన్.
చూస్తుంటే చిన్నతనంలో డేరా హాల్లో సినిమా రోజులు గుర్తొచ్చినాయి. క్లాస్ మొదలయ్యే టైంకి హాల్ అంతా నిండిపోయింది. కొందరైతే కూర్చునేందుకు చోటు లేక నిల్చునే క్లాస్ వింటున్నారు. ఇంతకుముందు కొంచెం కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నా వాళ్ళు చెప్పేదేవీ నాకు అర్థం కావటం లేదు. ఇలా అవుతుంది నాకేనా అని అనుమానం వచ్చి ఓ ఇద్దరు ముగ్గురిని అడిగాడు. వాళ్ళు తన టైపే. మనసు కాస్త కుదుటపడింది. క్లాస్ అయిపోగానే ల్యాబ్లోకి వెళ్ళి చూస్తే అక్కడ ఓ యాభై కంప్యూటర్లున్నాయి. ఓ రెండు వందల మంది జనం. ఒక్కో సిస్టమ్ ముందు నలుగురు ఐదుగురు ఏదేదో చేసేస్తున్నారు. ఎవరేం చేస్తున్నారో వాళ్ళకైనా తెలుసో లేదో. ఓ ఐదు నిమిషాల తర్వాత వాళ్ళ టైం అయిపోయింది. వెళ్ళి ఓ సిస్టమ్ ముందు కూర్చున్నాడు. ఏం చెయ్యాలి? చేసేదేమీ లేదు. ఇంతలో చుట్టూ ఓ ముగ్గురు చేరారు. ఓ అరగంట టైంపాస్ తర్వాత నలుగురు కలిసి బయటికి నడిచారు. అది ఆ రోజుకి ట్రైనింగ్. రోజుకి ఒక్కో ఇన్స్టిట్యూట్లో నాలుగైదు బ్యాచ్లు, బ్యాచ్కి రెండు మూడు వందల మంది. రెండు నెలలకు కొత్త బ్యాచ్. ఒక వారం తర్వాత ఉదయం క్లాస్ టైంలో గేట్ దగ్గర టికెట్ చింపేవాడొకడు ప్రత్యక్షమయ్యాడు. వాడి పేరు నరేంద్రట. వాడి పని మొత్తం ఫీజు కట్టిన వాళ్లను మాత్రమే లోపలికి పంపటం. మెల్లగా నరేంద్రతో పరిచయమైంది. దానివల్ల ఎన్ని లాభాలున్నాయో తొందరలోనే అర్థమైంది. ఇన్స్టిట్యూట్కి కొంత మాత్రం ఫీజు కడితే మిగిలిన దాంట్లో సగం ఫీజుకే రాత్రి వేళలో ల్యాబ్లోకి పోనివ్వటం నరేంద్ర సైడ్ బిజినెస్. రోజులు గడుస్తున్నాయి, కోర్సులు అయిపోతున్నాయి. నరేంద్ర పుణ్యమా అని ఫీజు కట్టకుండా ఒకదాని తర్వాత మరొకటిగా ఇన్స్టిట్యూటు మార్చకుండా రెండు సంవత్సరాల పాటు పదివేల ఫీజుతోటే చాలా కోర్సులు పూర్తి చేశాడు. సర్టిఫికేటు సంపాదించాడు. ఇంటి దగ్గర తెచ్చుకున్న డబ్బుతో బ్రహ్మాండంగా ఎంజాయ్ చేశాడు. ఉద్యోగం కోసం ఊరంతా తిరిగి ఉపయోగం కనపడక ఇక లాభం లేదని ఓ తెలిసిన కన్సల్టెన్సీని ఆశ్రయించాడు. రెండు లక్షలు కడితే పేపర్లు ఫైల్ చేయటానికి ఒప్పుకున్నారు వాళ్ళు. ఆ విషయం నాన్నతో చెప్పి డబ్బు తీసుకువెళ్దామని వచ్చాడు. ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది. ఆయన అనే మాటలు కొంత నిజమున్నా ఇలా అమెరికా వెళ్ళే అవకాశం చేతిదాకా వస్తే ఎలా వదులుకోవటం? మూడు నెలల తర్వాత అమెరికా వెళ్ళే ఫ్లైట్లో ఉన్నాడు వినయ్. వెళ్ళిన పదిహేను రోజుల్లోనే పెద్దగా కష్టపడకుండానే జాబ్ దొరికింది. కల ఫలించింది. ఇక్కడ జాబ్ రావటం ఇంత సులభం కాబట్టే అమెరికా అమెరికా అంటారందరూ అనుకున్నాడు ఆనందంగా. తన అదృష్టానికి మురిసిపోయాడు వినయ్. ఇంట్లో తల్లిదండ్రులు కూడా హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. ఇన్నాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియని చుట్టాలకు కూడా హఠాత్తుగా వాళ్ళు గుర్తుకొచ్చారు. ముఖ్యంగా ఆడపిల్లలున్న వాళ్ళకి. శేషగిరిరావుకు నిజమైన పుత్రోత్సాహం అంటే ఏమిటో ఇప్పుడు అనుభవమైంది. వినయ్ మేనమామ కృష్ణమూర్తి ఇంట్లో ఫోన్ మోగింది. హలో నాన్న, నేను రాంబాబుని. ఏరా బాగున్నావా? ఆ బాగానే ఉన్నా. ఎలా ఉంది నీ ఉద్యోగం? అది చెప్దామని ఫోన్ చేశా.
నిన్ననే ఓ పెద్ద కంపెనీలో చేరా. ఓ ఆరు నెలల దాకా పర్వాలేదు. మరి అందరూ ఉద్యోగాల్లోంచి పీకేస్తున్నా అంటున్నారు, నిజమేనా? ఏమీ నేర్చుకోకుండా డబ్బులొక్కటే ఇస్తే సర్టిఫికేటు సంపాదించిన వాళ్ళ పని అలాగే అయిందిలే. అన్నట్టు చెల్లి పెళ్లి విషయం ఏమవుతుంది? ఏమయ్యేదేముంది, వినయ్ రాగానే ముహూర్తాలు పెట్టుకోవటమే. దాని గురించే ఆలోచించమంటున్నా. వాడికిక్కడ జాబ్ పోయిందని ఎవరో అంటే విన్నా. అలా అయితే మళ్ళీ ఇప్పట్లో రావటం కూడా కష్టం. అసలు వాడు ఇండియా వస్తున్నది అందుకే అనుకుంటా. నువ్వేమంటున్నావో నాకు అర్థం కావటం లేదు. వాడు అక్కడ జాబ్ రాక వీసాకి రెండు లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడికొచ్చాడు. ఇక్కడ కూడా జాబ్ పోవటంతో అక్కడికొస్తున్నాడు. వాడు మనం ఇస్తామన్న డబ్బులతో ఏదో బిజినెస్ పెట్టాలని ఆలోచిస్తున్నట్లు స్నేహితుడొకడు చెప్పాడు. అంటే మళ్ళీ వాడు అమెరికా రాడా? అదే కదా నేను చెప్పేది. అక్కడే బిజినెస్ చేసుకునేటట్టయితే వాడికి ఇవ్వాలనేముంది? మీరు ఊ అనండి. ఇక్కడ కాస్త దిట్టంగా సంపాదించి మంచి ఉద్యోగంలో ఉన్నవాణ్ణి నేనే చూస్తాను. నిదానంగా ఆలోచించండి. ఈ విషయంలో తొందరపడద్దు. అయితే కృష్ణమూర్తికి నిదానంగా ఆలోచించాల్సిన అవసరం ఏమీ కనపడలేదు. ఈ విషయంలో వెంటనే శేషగిరిరావుకి ఫోన్ చేశాడు, ఈ మోసం తేల్చేసి సంబంధం మానేస్తున్నామని చెప్పటానికి. ఇదండి వాళ్ళ మన కథ. దూరపు కొండలు నునుపు అని చెప్పి రెండికి చెద్ద రేవడ్లా తయారయ్యాయి కొంతమంది పరిస్థితి. ఇక్కడున్నది పోయే, అక్కడికి వెళ్ళాక అది పోయేసరికి ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి చాలామందిది. అన్నీ మంచిగా అవుతాయని ఊహించి చాలామంది చేరుతారు. కానీ అక్కడ అంతమందికి ఇవ్వటానికి అవకాశాలు ఉండాలిగా. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కథ నచ్చితే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలానే మరెన్నో కథలు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఎవరైనా మిస్ అయి ఉంటే ఒకసారి చూసేయండి. Stay tune, bye bye, thank you. And subscribe చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.